వినాయకుడు చౌ ఆహ్, వినాయకుడి పండగ కోసం అని మీరు సొంతంగా చేద్దామని డబ్బు ఖర్చు అయితది కాబట్టి పెట్టిండ్రు.
ఆ! పెట్టినాను.
పైసలు కొ- ఎంతో కొంత వాళ్ళ నుండి ఇరవై వేల దాకా వచ్చినాయి కదా.
ఆ! వచ్చినాయి.
తర్వాత రీసెంట్ గా మీ బాబుకి బాగాలేకపోతే హాస్పిటల్ తీసుకెళ్ళినప్పుడు ఇక్కడ ఆ, అందరికీ ఒక డౌట్, అప్పుడు దేవుడి కోసం అని చెప్పి డబ్బులు అడిగినప్పుడు మీ దగ్గర డబ్బులు లేవు అనే విషయం వాళ్ళకి అర్థమైంది.
ఆ! ఆ! ఆ!
మీరు డైలీ పెట్టే వీడియోలు కూడా చూస్తుంటే వాళ్ళకి అర్థం అవుతుంది కదా, మిమ్మల్ని సపోర్ట్ చేసే ఆ లక్ష యాభై రెండు వేల మందికి మీ దగ్గర డబ్బులు లేవు అని తెలుసు. మీ బాబుని హాస్పిటల్లో ఉంచినప్పుడు ఏమన్నా సీరియస్ ఏమో డబ్బులు కావాలని అడగడంలో తప్పేముంది?
వాళ్ళ అక్క నేను నా నా కొడుకు పెట్టు పెట్టుమా అంటే పెట్టినా నేను.
ఉమ్.
నేను వీడియో తీసి పెట్టినా వాళ్ళకి చూస్తారు మన కాలు ఎట్లా బాగాలేదు అని. నేను తీసుకుపోయినది గవర్నమెంట్ హాస్పిటల్కి.
ఉమ్. అది చెప్తే అయిపోతుంది కదా, దానికి మళ్ళీ మీరు రిటర్న్ ఒక వీడియో చేసిండ్రు కదా.
వాళ్ళు వాళ్ళు వల్గర్గా పెట్టినారు. ఇంకా ఎందుకన్నా డబ్బులు కావాలంటే చెప్పండి అమ్మా మేము వేస్తాము.
ఏమని? అది వల్గర్ ఎందుకు అవుతుంది?
అంటే దీనికి కాదు, కాలుకి కాదు, మీకు ఇంకా ఏమన్నా అవసరం ఉంటే పెట్టండి చెప్పండి మేము వేస్తాం.
ఇంకా ఏదన్నా అవసరం ఉంది అని అంటే మీ ఖర్చులకేమో కదమ్మా, అందులో వల్గర్ ఏముంది, అందులో తప్పేముంది?
లేదక్క, వాళ్ళు వల్గర్గానే అడిగినారు. ఇంకా అది చెప్పలేను నేను మీ దీని ముందర.
ఓకే, పెద్ద పదం ఏదైనా వాడినారా?
ఆ. ఆ, వాడినాడు, అందుకనే నేను చెప్పలేదు.
ఒక్కరా లేకపోతే అందరు అట్లనేనా?
ఇద్దరు ముగ్గురు చాలా మంది మంచిగా పెడతారు అక్క, ఇద్దరు ముగ్గురే నాకు చెడ్డగా పెట్టేది.
వంద మందిలో ముగ్గురు తప్పు పెట్టిండ్రంటే ఆ ముగ్గురు దగ్గర తప్పు, మరి వాళ్ళ కోసం మీరెందుకు బాధపడ్డం?
వాళ్ళ ముగ్గురినే నేను తిట్టిండేది.
ఇంకా డెబ్బై మంది ఎనభై మంది అయితే జాగ్రత్త అక్క, మంచిగా చూసుకోండి, ఏమన్నా నిజంగా అవసరం ఉంటే కనుక వీడియో పెట్టండి, వందో రెండు వందలు మేము వేస్తాము, అయినంత సహాయం చేస్తాము అనే వాళ్ళు కూడా పెట్టినారు కదా.
ఆ, ఆ.
దానికి మీరు వీడియో తీసి చేసినప్పుడు మరి ఆ లక్ష యాభై వేల మంది బాధపడతారు కదా మరి మిమ్మల్ని ఫాలో అయ్యారు.
వాళ్ళకి నేను చెప్ నేను వీడియోలో ప్రతిదా చెప్తాను, మీకే కాదు బ్యాడ్ కామెంట్ చేసిన వాళ్ళనే నేను తిడతాను అని.
నేను అడిగినానా మిమ్మల్ని డబ్బులు? నాది నేను చూసుకుంటాను, నా కొడుక్కి నేను పెట్టుకోలేనా, నా కన్న కొడుక్కి నేను కన్న పిల్లలకి నేను పెట్టుకోలేనా? అంత ఫైర్ ఎందుకు, అంత కోపం ఎందుకు?
వస్తాదక్క బ్యాడ్ కామెంట్ చదివి.
బ్యాడ్ కమెంట్స్ మీరు చదవట్లేదు, అది మీ అదృష్టం తెలుసా.
ఆ,
మాతో పోల్చుకుంటే ఇప్పుడు అది మీ అదృష్టం చదవకుండా ఉండడం.
అవునా
అట్లాంటివి తెలుసుకోకుండా ఉండడమే చాలా మంచిది ఆరోగ్యానికి. ఓకే, ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు మరి?
అక్క? నాకు ఒక డ్రీమ్ ఉందక్క, బిగ్ బాస్కి వెళ్ళాలి అని.
బిగ్ బాస్కి వెళ్ళాలి, ఏం చేస్తావు అక్కడికి పోయి?
అవునక్క, అక్కడికి పోయి అంటే నాకు కొంచెం టాలెంట్ ఉంది, అది చూపించుకుందామని.
ఓకే సరే, ఇక్కడ ఆపర్చునిటీ వచ్చింది కదా, ఏదైనా సినిమా డైలాగ్ అట్లా చెప్తావా?
ఆ,
ఇప్పుడు నిన్ను బిగ్ బాస్ పంపించాలంటే నీలో టాలెంట్ వాళ్ళకి తెలియాలి కదా మరి.
అవునా, నేను ఎప్పుడు నేను రీల్లో సినిమా డైలాగ్ చెప్పలేదే.
మరి ఏ- ఏం టాలెంట్ ఉంది మరి, ఏం చూపిస్తావు అక్కడ టాలెంట్?
అంటే నా స్పాట్ వస్తేనా నటించడం అట్లా.
పాట అక్కడ పాట పెట్టారు మరి, చూస్తారా బిగ్ బాస్ రెగ్యులర్ గా ఫాలో అవుతున్నారా?
ఈ సీజన్ చూడలేదు, ముందు అన్నీ చూసాను నేను. ఈ సీజన్ నాకు అబ్బలేదు అబ్బలేదు.
ఎందుకు ఈ సీజన్ నచ్చలే?
అంటే పనికి పోవడము, ఇంట్లో పని చేసుకోవడము అవే సరిపోయినాయన్నమాట.
అబ్బల్
అప్పుడంటే నేను రీల్ చేయలే కదా!
హ్మ్. హ్మ్.
అందుకని నేను చూస్తా అంతే.
ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ టీవీలకి అమౌంట్ ఎక్కించుకునేకి చెప్తున్నా.
అది.
మనీ లేక టీవీ ఆఫ్ చేసినామనమాట.
అయ్యో!
ఆ! అందుకే సెల్లులో ఇంగా ఇదే సరిపోతుంది. ఇంట్లో పని, రీల్ చేయడమా, ఇంగ ఇంట్లో పని సరిపోతాది. టీవీ ఉంటే పనుకున్నప్పుడల్లా చూస్తాము.
మళ్ళీ ఇప్పుడు అది పదింటికి పెట్టిండ్రు ఎపిసోడు.
ఆ!
పదింటి దాకా పడుకోకుండా ఉండలేం. పొద్దున పనికి పోయేటోళ్ళు. అందుకు.
నైన్‌కి, సెవెన్‌కి అంతా ఎయిట్‌కంతా పడుకునేస్తాం తినేసి.
ఓకే. మరక్కడ 'బిగ్ బాస్‌లో' పాటలు పెట్టరు. పాటలు పెట్టని నేను యాక్ట్ చేత్తా అంటే పాటలు పెట్టరు.
ఆ!
ఇక్కడ ఇప్పుడు మీ ఇంట్లో ఎట్లుంటావో వంద కెమెరాల ముందు అక్కడ నువ్వు అట్లుండాలే. అందరితోని మాట్లాడాలి, గొడవ పెట్టుకోవాలి, ఆటలాడాలే.
కలిసిపో దాంట్లో ఒకటి ఫస్ట్ అడతా. ఆటలాడాలంటే నాకు సింపుల్ ఆటలు ఇమ్మంటాను.
ఆ! <chuckles> సింపుల్ ఆటలు ఇయ్యమంటావా? నువ్వే అడుగుతావా?
కాలు బాలేదు కదా!
ఆ!
నాగార్జున సార్‌కి చెప్తా నేను.
నేను నా నా వరకు సెపరేట్ గేమ్ పెట్టుర్రి. విన్నర్ నేనే, లూజర్ నేనే. గెలిత్తే నేనే గెలుత్తా, ఓడితే నేనే ఓడతా. నాకెవ్వరు అపోజిట్ వద్దు అని చెప్తావా?
ఆ!
చేస్తారా మరి?
పక్కొక డైలాగ్ చెప్తా.
హ్మ్.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా? ఫైర్ నీ యవ్వ తగ్గేదేలే.
ఆ!
నాకు అల్లు అర్జున్ అంటే చాలా ఇష్టం.
అవునా? 'పుష్ప వన్' చూసిండ్రా?
చూసినా అంటే ఇంట్లో.
ఇంట్లో చూసిండ్రు. 'పుష్ప టూ' పోలేదు కదా? ఓకే. 'పుష్ప టూ' తర్వాత ఒకరు చనిపోయినారు గదా!
అవును.
తెలుసా?
లేడీస్ చనిపోయినారు.
తెలుసా?
ఆ! తెలుసు.
ఏమనిపించింది మీకు ఆ విషయంలో?
ఆ విషయంలో అక్ ఆ అక్క పోకోకుండా అంటే ఆహ్, <smacks lips> సార్‌ని చూడడానికి వెళ్ళింది తొక్కేసారని తెలిసింది.
తెలుసా? అసలు మీకేం తెలుసు దాని గురించి న్యూస్ ఏం తెలుసు? ఓకే.
హ్మ్.
ఏమనిపించింది అప్పుడు మీరు ఒక పని చేసుకునే వాళ్ళు కదా!
ఆ! వెళ్ళకూడదు. అంటే అంత హెవీ జనం ఉన్నోళ్ళ జనం ఉన్నారు గదా! ఆహ్, ఆహ్, అక్క వెళ్ళకూడదు.
ఓహ్! వెళ్ళకపోతే మరి మీ అల్లు అర్జున్ సినిమాలు బయటికెట్లొత్తయి?
అంటే సినిమాకి వెళ్ళొచ్చు. తను చూడడానికి వెళ్ళిందంట గదా! అదొకటే తెలుసు నాకి.
సిని సినిమాకి వెళ్తేనే గదా!
సినిమా
సినిమా థియేటర్‌కే గదా! అల్లు అర్జున్ వచ్చింది.
అంటే అంటే తగ్గినిచ్చి వెళ్ళింటే సరిపోవు.
సినిమా థియేటర్‌కే అల్లు అర్జున్ వచ్చిండు.
ఇప్పుడు వన్ డే ఫస్ట్ రోజే కాకోకోకుండా ఒక వారం తర్వాత, రెండు వారాల తర్వాత.
మరట్లా రాకపోతే మీ హీరో కోట్లు కోట్లు డబ్బులు ఏడికెళ్ళొత్తయి? మీలా ఆహ్, మనలాంటి పేదోళ్ళందరికి ఎట్లా హెల్ప్ జేత్తడు మరి మీ హీరో?
ఒక నెల తర్వాత వెళ్తే జనం తగ్గుతారు కాబట్టి చూడ్డానికి బాగుంటదన్నమాట. ఫ్రీగా ఫ్రీగా పోయి రా రావడానికి.
రావడానికి నెల తర్వాత. ఎంత అమాయకంగా ఉన్నావు.
నేనైతే నేను చూడలేదు. సినిమా హాల్‌లోనే అసలు సినిమాలే చూడలేదు.
హ్మ్.
ఒకటి రేసుగుర్రం ఒక్కటే చూసినాను అన్నది.
అది అల్లు అర్జున్‌దే.
హ్మ్. అంతే ఇంకా.
ఎందుకిష్టం అల్లు అర్జున్ అంటే?
బావుంటాడు అన్న.
అన్నంటావు, బాగున్నాడంటావు.
అంటే చూడ్డానికి అసలు డైలాగులు బావున్నాయి.
హ్మ్. యాక్టింగ్ బా చేస్తాడా?
ఆ!
నీ దాంట్లో వీడియోలు చేసినావా అల్లు అర్జున్‌వి డైలాగ్‌లు?
హ్మ్. చేసిన.
హుహు. సరే 'పుష్ప టూ'లో నీకు ఛాన్స్ ఇస్తే ఏ క్యారెక్టర్ చేస్తావు?
సిస్టర్‌గానే చేస్తా.
సిస్టర్ క్యారెక్టర్ ఆ కూతురు క్యారెక్టర్ ఉంది గదా! ఆహ్, నువ్వు చూసి సినిమా చూడలేదు గదా!
చూడలేదు.
వాళ్ళ అన్నకు ఒక కూతురు ఉంటది గదా! బాబాయ్ బాబాయ్ అని పిలుస్తది.
ఆ!
చిన్నాయన చిన్నాయన అని పిలుస్తది.
వద్దు మళ్ళా చిన్నాయన.
వద్దు.
చెల్లెలుగా అయితే చేస్తా.
ఓన్లీ చెల్లెలైతే చేస్తావు.
ఆ!
ఇంకా ఏ హీరో అంటే ఇష్టం అల్లు అర్జున్ గాకుండా?
అల్లు అర్జున్ కాకుండా <smacks lips>
ఎవరు లేరు. హీరోయిన్స్?
హీరోయిన్స్ అంతగా ఏం తెలియదు, నేను హీరోయిన్స్ పట్టించుకోలే.
పట్టించుకోలే, ఓన్లీ అల్లు అర్జున్ ఎందుకు హీరోయిన్స్ ఏం పాపం చేసిరు పాపం?
అంతే. నేను వాళ్ళని ఒప్పుకుంటే నన్ను నేను తక్కువ చేసుకుంటాను కదా అక్క.
వామ్మో, నేను అమాయకురాలు అన్నా చూడు, ఆ డైలాగ్ ని నేను ఎక్కి తీసుకుంటానా. అమ్మో, ఎట్లా తక్కువ అవుతావు?
ఆ, ఉమ్, ఉమ్,
అల్లు అర్జున్ కి చెల్లెల క్యారెక్టర్ చేస్తా అంటున్నావు. అల్లు అర్జున్ కి చెల్లెల క్యారెక్టర్ మాత్రమే ఉండే సినిమాలు ఉండయి, హీరోయిన్ కూడా పెళ్ళం క్యారెక్టర్లు కూడా ఉండాలి కదా.
ఆ,
ఆ మరి నువ్వేమో పెళ్ళం క్యారెక్టర్ చెయ్యవు, వైఫ్ క్యారెక్టర్ నువ్వు చెయ్యవు, అవునా?
ఉమ్,
వేరే ఆమె రావాలి, అప్పుడు హీరోయిన్స్ రావాలి కదా మరి.
ఆ.
ఆ, అప్పుడు మరి ఆమె వస్తే నువ్వు తక్కువ అవుతావు కదా. ఎట్లా ఈ సమస్య
అంటే అన్న భార్య వదిన కదా, మనకంటే ఎక్కువ ఉండొచ్చు ఉండొచ్చు.
ఉండొచ్చా? మరి ఏ- ఎవరైతే చూస్తావు అల్లు అర్జున్ పక్కన ఏ హీరోయిన్ అయితే బాగుంటది?
కాజల్ అయితే బాగుంటది.
కాజల్ అయితే బాగుంటదా? తీసిరా ఏమైనా కాజల్ అల్లు అర్జున్?
ఆ, వాళ్ళు చనిపోతారు కదా.
ఆ ఒక సినిమాలో.
ఆ,
ఓకే ఓకే, అట్లయితే నీకు ఓకే.
ఆ.
ఇంకెవరైతే చూడలేవు. ఇప్పుడు నువ్వు కూడా రేపు పొద్దున బిగ్ బాస్ లాగా పోతే మంచి మంచి డ్రెస్సులు వేసుకోవాలి.
అంతే, చీరలు కట్టుకుంటా డ్రెస్సులు వేసుకుంటా, ఇట్లా గోలు ఉండే డ్రెస్.
ఆ, పెద్ద ఇక్కడ వరకు ఉండేటియా?
ఆ,
ఓకే. మరి నీ ముందట వేరేటోళ్ళు ఇప్పుడు నువ్వు కాకుండా ఇంకో పది పదిహేను మంది వస్తారు కదా, మరి వాళ్ళు అట్లా వేసుకుంటే తిడతావా వాళ్ళని, బట్టలు మంచిగా వేసుకోరని?
ఆ. వాళ్ళు తెచ్చుకునేవి అట్లే తెచ్చుకుంటే మనం ఏం చేస్తాం చెప్పు.
మరి చెప్పాలి కదా నువ్వు, వాడికి పోయేదే అది, మరి గొడవలు పెట్టుకోనీకే బిగ్ బాస్ లోకి పోయేది.
అట్లయితే పెట్టుకుంటాను.
పెట్టుకుంటావు. బాగా నీకు కోపం వచ్చినప్పుడు వచ్చే మాటలు ఏంటి? బూతు మాటలు వస్తాయా?
వస్తాయి, చాలా వస్తాయి. నా కొడుకులు తిడతా కదా,
<laughs> ఏమని తిడతావు?
చెప్పకూడదు.
<laughs> మరి ఆడ కూడా అట్లనే అంటావా? పోయి సిగ్గుపడతా, తిట్టకూడదు నేను నిన్ను అంటావా?
లేదు వాళ్ళని అంటే అంత వల్కర్గా తిట్టాను, మళ్ళా ఏమి అట్లా తిడతాను అంటారా?
ఏమంటారు?
ఏమి అట్లా తిడతాను అంటారా?
ఒకసారి.